అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. సంస్కృత భాషలోని పరరూప సంధి గురించి ఈరోజు మనం తెలుసుకుంటాం. పరరూప సంధికి ఉదాహరణలు ఏంటి? ఈ పరరూప సంధి ఏ సంధికి అపవాదు సంధి, ఏ సంధిని బాధించి పరరూపాలు ఏర్పడుతున్నాయి అనే అంశాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటాం. పతంజలి అనే పదాన్ని మనం రూపసాధన చేసిన తర్వాత అవి ఆ పదాలు ఎలా ఉంటాయో చూద్దాం.
పరరప
పతంజలి, పతత్, అంజలి సంయోగం వల్ల పతంజలి అని అవుతుంది.
పతజల
అత్ అనేది వ్యంజన పరక అచ్చు కనుక పరరూప సంధి రాగా పతత్ ప్లస్ అత్ ప్లస్ అంజలి పతంజలి అని రూపం సిద్ధించింది.
పతంజల
ఇక్కడ
రపసద
సవర్ణ దీర్ఘ సంధి వచ్చి పతాంజలి అని సిద్ధిస్తూ ఉండగా దానిని బాధించి పరరూప సంధి సిద్ధించింది.
సవరణద
వాస్తవంగా
దన్బధ చ పరప.
ఆ, ఈ, ఉ, రు లకు సవర్ణాచ్చులు పరమైనప్పుడు వానికి దీర్ఘములు ఏకాదేశమగుని సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం. మరి పతంజలిలో పత ప్లస్ అంజలి పతంజలి పతాంజలి కావాలి. అక్కడ పూర్వపదములోని అకారమునకు పరపదములోని అకారం పరమైనప్పుడు ఆ రెండింటి మధ్య సంధి జరిగినప్పుడు పతాంజలి కావాలి. కానీ సవర్ణ దీర్ఘ సంధిని బాధిస్తూ పరరూప సంధి వచ్చింది. పరరూపం అంటే పూర్వపదములోని చివరి వర్ణములో ఉన్నటువంటి స్వరము కాకుండా దానిని తొలగిస్తూ పరరూపములోని మొదటి వర్ణమైనటువంటి అచ్చు మాత్రమే చేరి ఉండడాన్ని మనం పరరూప సంధి అని చెప్పుకుంటారు. దీనికి సూత్రాలను ఒకసారి గమనిస్తే
దన్పధ చ పరప
శకాది మొదలైన శబ్దాల తుది అచ్చు లేదా హల్లుతో కూడిన అచ్చు అస్ అత్కు అచ్చు పరమైనప్పుడు పరరూపపు అచ్చు అంటే రెండవ పదటి మొదటి అచ్చు ఆదేశంగా వస్తుంది.
సతర దంద రడవ పద
ఇలాంటివే మనం ఉదాహరణగా చూస్తే శకా ప్లస్ అందు శకందు.
ఆల్ ఇల
వాస్తవంగా ఇది శకాందు కావాలి, కానీ సవర్ణ దీర్ఘ సంధిని బాధిస్తూ పరరూప సంధి వచ్చింది.
సకల వరం
అకారానికి సవర్ణాచ్చులు పరమై దానికి దీర్ఘం ఏకాదేశం కావాలి, కానీ ఆ ఆ అనే వచ్చింది. పూర్వపదములోని ఆ లోపించి పరరూపములోని ఆ వచ్చినది.
మగ
మిగతా రూపాలను మనం చూద్దాం. కర్క ప్లస్ అందు కర్కందు,
మరత
మార్తా ప్లస్ అండ మార్తండ, సీమ ప్లస్ అంతం సీమంతం,
నిష లగల
మనీషా ప్లస్ ఈషా మనస్ ఈషా, లాంగల ప్లస్ ఈషా లాంగలీష, వేదండ ప్లస్
సరగ ప వియ.
వేద ప్లస్ అండ వేదండ, సారా ప్లస్ అంగ సారంగ. అంటే పూర్వపదములోని చివరి అచ్చు అకారం లోపించి పరపదములోని అచ్చు పరమై దీర్ఘము రాకుండా సంధి జరుగుతూ ఉంది కనుక దీన్ని మనం పరరూప సంధి అని వ్యాకరణకారులు నిర్ణయించారు. ధన్యవాదములు. మరొక నూతన అంశములతో మనం కలుసుకుందాం. మరొక మారు ఆ సూత్రాన్ని మనం చూద్దాం. శకాది మొదలైన శబ్దాల తుది అచ్చు లేదా హల్లుతో కూడిన అచ్చుకు అచ్చు పరమైనప్పుడు పరరూప అచ్చు అంటే రెండవ పదం మొదటి అచ్చు ఆదేశంగా వస్తుంది. దీన్నే శకంధ్వాది పదాలు అని పిలుస్తారు. ధన్యవాదములతో.